మనుషుల బుద్ధి అంత. ఒక రోజు ఎక్కువగా ప్రేమిస్తారు, ఒక రోజు తక్కువగా ప్రేమిస్తారు. ఒక రోజు నేను అంటే నాకు చాలా ఇష్టం అంటారు, ఇంకో రోజు నువ్వు అంటే నాకు అసహ్యము అని అంటారు. ఈ రోజు మనుషులు ప్రేమ అలాంటిది, changing forever, changing forever, up forever down, forever up forever down. కానీ ఆ యేసయ్య ప్రేమ నిన్న నేడు నిరంతరము మారని ప్రేమ. ఆయన స్వభావం ఏంటి తెలుసా అండి? ఉన్నవాడను అనువాడను, ఆయన మారడు, ఆయన మారడు, ఆయన మారడండి. దాన్ని బట్టి మనకి ఈ రోజు అందుకే నేను నమ్మగలుగుతున్నాం దేవుణ్ణి. Why do you have faith in God? ఎందుకు నమ్ముతున్నామంటే ఆయన నిన్న ఎలాగున్నాడో ఈ రోజు అలానే ఉంటాడు, ఈ రోజు ఎలాగున్నాడో తర్వాత నిరంతరం అలాగనే ఉంటాడు. కాబట్టి నాకు ఫెయిత్ ఉంది, విశ్వాసం ఉంది, ఆ నమ్మకం ఉంది. నా దేవుడు నేను ఎంత పాపినైనా, నేను పాపి ఉన్నప్పుడు ఎలాగ ప్రేమించాడో ఈ రోజు రక్షించబడి నీతిమంతుడిగా మారిన తర్వాత కూడా అలాగే ప్రేమిస్తాడు. అందరిని బట్టి ఆయనని స్తుతించాలండి. ఆయన మారనే మారని దేవుడు. మనుషుల అభిప్రాయాలు బట్టి, మీ స్వభావం బట్టి ఆయన మారతాడా? మారడు. That is why క్రీస్తు అనే బండ అని పిలువబడతాడు. ఏంటది? క్రీస్తు అనే బండ. మారరు, మారరు. అందుకని ఆయన ఆయన యందు ఆనందిస్తూ, దేవా నువ్వు నీ వంటి దేవుడు ఎవరు లేరయ్యా, నీలాగా ఎప్పుడు ఒకేలాగా ప్రేమించే దేవుడు ఎవరు లేరయ్యా, నేను ఉన్నది ఉన్నట్టుగా నన్ను ప్రేమించే దేవుడు ఎవరైనా ఉన్నారా? మనుషులు ఎవరైనా ఉన్నారా అంటే ఏ మనిషి లేడు. ప్రతి ఒక్కరూ ఏ తప్పులు పడదామా అని చూస్తుంటారు. కానీ మన దేవుడు ప్రతి నీచమైన స్వభావం అన్ని తెలిసి కూడా మనల్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రేమిస్తున్నాడు.